సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. తెలంగాణకు సంబంధించి సీజే గారు అయితే ఏం చెప్పారంటే, రాజ్యాంగ రూపకర్తలు ఎంతో కష్టపడి రాజ్యాంగాన్ని రూపొందించారని తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సుజయ్ పాల్ తెలిపారన్నమాట. సుజయ్ పాల్ గణతంత్ర వేడుకల సందర్భంగా హైకోర్టు ప్రాంగణంలో ఆయన జాతీయ జెండాను ఆవిష్కరించి మాట్లాడారు. రాజ్యాంగాన్ని పక్కగా పాటించడంతో పాటు రక్షించాల్సిన బాధ్యత ప్రతి పౌరుడిపై ఉందని చెప్పారు. పెండింగ్ కేసులు న్యాయమూర్తులకు సవాల్ లాంటివని, న్యాయవాదుల సహకారంతో వాటిని పరిష్కరిస్తామని తెలిపారు. గత ఏడాది జనవరిలో రెండు పాయింట్ ముప్పై ఒక లక్షల పెండింగ్ కేసులుంటే వాటిని రెండు పాయింట్ ఇరవై తొమ్మిది లక్షలు తగ్గించినట్లు చెప్పారు. లోక్ అదాలత్లో కేసుల పరిష్కారంలో దేశంలోని మొదటి స్థానంలో telangana నిలిచిందని చెప్పారు. హైకోర్టులో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశాం. పది జిల్లాల కోర్టులో డిజిటలైజేషన్ చేశాం. ఇటీవల హైకోర్టు జిల్లా తాలూకా కోర్టులో కక్షిదారుల సాక్ష్యాధార అంటే సౌకర్యార్థం మీ సేవా కేంద్రాలను ఏర్పాటు చేశాం. హైకోర్టులో ఉచిత వైఫై ఏర్పాటు చేశాం. హైకోర్టు నూతన భవనానికి నిధులు కేటాయించారు. అధునాతన సౌకర్యాలతో ఈ భవనం ఉంటుందని కీలక కేసులు కూడా వాదనలు అయితే ఉంటాయి. ప్రఖ్యాతిగాంచిన లాయర్లను కూడా యువ న్యాయవాదులు ఆదర్శంగా తీసుకోవాలి. సో ప్రతి పౌరుడు, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు కూడా సో తెలంగాణ ప్రజలను ఒకరికొకరు గౌరవించుకోవాలి. సో కేసులన్నీ కూడా చాలా త్వరగానే అన్నీ కూడా ఇక్కడ మ్యాక్సిమం సాల్వ్ చేయడానికి అయితే ప్రయత్నిస్తున్నా అని చెప్పేసి తెలంగాణ ప్రజలకు హైకోర్టు చీఫ్ జస్టిస్ అయితే ఈ విధంగా తెలియజేయడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.